జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. మరి ఏంటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అంటే, దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, నూట పదిహేనవ కీర్తనల గ్రంథము తొమ్మిదవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి: ఇశ్రాయేలులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయమును వారికి కేడెము. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయమును వారికి కేడెమును. యెహోవా యందు భయభక్తులు గలవారులారా యెహోవా యందు నమ్మిక యుంచుడి. ఆమేన్. చాలా చక్కనైన మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకు అందిస్తూ ఉన్నాడు. పిల్లరా, ఈ ఈ పదిహేనవ నూట పదిహేనవ కీర్తన గ్రంథంలో దావీదు గారి ఓ ఉన్నత మాటల్లో మరొక మాటగా మనం దీన్ని చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రస్తాపించిన మాట ఏంటంటే, అహరోను వంశస్థులారా అన్నాడంటే అహరోను వంశస్థులే కాకుండా వేరొక వారు కూడా ఆయన మీద పోటాపోటీగా పోటాపోటీగా మేము సేవకులమే, సేవ చేయగలుగుతాం అనే ఒక వాదావాదింపులు జరుగుతున్నట్లు మనం గమనించగలుగుతాం దేవుని వాక్యం. అయితే ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిచ్చే మాట ఏంటో తెలుసా? నమ్ముకొనుడి, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము కేడెము. ఏమండి, సహాయం చేస్తూనే కేడముగా ఉంటాడట. స్తోత్రం. మళ్ళా అన్న మాట ఏంటంటే రెండోసారిగా మొదటిగా తొమ్మిదో వాక్యం మనం చూస్తాం, ఇశ్రాయేలులారా యెహోవాను నమ్ముకోండి, ఆయన వారికి సహాయమును వారికి కేడెము. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకోండి. పిల్లరా, నమ్ముకోవటం వేరు, ఉదాహరణ చెప్తున్నాను, అమ్ముకోవటం వేరు. ఏమండి, యేసయ్యను నమ్ముకోవటం వేరు, అవసరానికి వాడుకొని వదిలేయటం వేరు. ఇవన్నీ మీకు సుపరిచితమే, కానీ దేవుని ప్రేరేపణ, దేవుని నడిపింపుని బట్టి చెప్తున్నాను. నమ్ముకునే వారు ఎప్పటికీ యేసు ప్రభుని అమ్ముకోరట. మీరు అనొచ్చు, పాస్టర్ గారు అమ్ముకోవటం అంటే ఏంటి, మేమేమన్నా రేటు పెడితే అమ్ముతున్నామా ప్రభువుని అంటారా? కాదు కాదు, అలా కాదు. అమ్ముకోవటం అనే పదం ఎందుకు అన్నామంటే, నమ్ముకున్న వాళ్ళు ఏ స్థితిలోనైనా యేసయ్యను విడిచిపెట్టరు అన్నదాన్నే అది నమ్ముకున్న వారు అమ్ముకోరు అని మనకు తెలుసు. చూస్తా ఉన్నాం సమాజంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి. ప్రభువే అన్నాడు కదండి, ఇగో నేను మీలో విశ్వాసము కనుగొనినట్లు మీరు విశ్వాసులై ఉండండి, నమ్మకస్తులై ఉండండి అన్న మాటలు మనకు కనబడతాయి. అయితే ఈ నమ్మకత్వంలో ఏమండి, ఈ నమ్మకత్వంలో లోకం మిమ్ము ద్వేషిస్తుంది, హింసిస్తుంది, చిన్న చూపు చూస్తుంది, లేదంటే అనారికంగా ఆలోచిస్తారు మీ గురించి. అయినను మీరు సంతోషించి గంతులు వేయండి, ఇదిగో నేను మీకు ఉన్నాను అంటే మీకంటే ముందు వారు నన్ను నిందించారు కనుక మిమ్మలను కూడా అదే స్థితిగతులతో మాట్లాడతారని ప్రభువే ఆనాడు చెప్పినట్లు మనం చూస్తాం. అయితే ఈ రోజుల్లో అందరూ కాదండి, కొందరు ఈ రోజుల్లో ఏదైనా ఒక నిందొచ్చినా నిలబడలేక తాళలేక ఎందుకు మాకే రావాలా ఇది. రెండోది వచ్చి ఏదన్నా ఒక పరిస్థితి అంటే హింస లాంటిది, రోగం లాంటిది, శ్రమ లాంటిది, పరీక్ష లాంటిది ఎదురైతే ఏమంటామో తెలుసా? బహుశా నేను కూడా అనేవాడినేమో. ఏమంటామో తెలుసా? ఎందుకు రావాలి మనకి, మనం బాగానే ఉన్నాం కదా, నమ్మకంగా భక్తి చేస్తున్నాం కదా అని. అయితే అక్కడ మనం ఆలోచించాల్సిన మాట ఏంటో తెలుసా ప్రిల్లరా? నమ్ముకున్నాం మనం ప్రభువారిని, స్తోత్రం. యెహోవాను నమ్ముకొని ఉన్నాం. ఆయన ఇరుకులో కూడా మనకి విశాలత కలుగు చేసి సహాయం చేసి కేడముగా ఉంటాడు. అంటే మరలా దండెత్తి మన మీద ఇబ్బందులు పడకుండా ఉన్నాడు, కేడముగా ఉంటాడంట. స్తోత్రం. మరి అంటాడు, అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకోండి, యెహోవా యందు భయభక్తులు గలవారులారా అన్నాడు. చూడు కింద మాట ఏమంటున్నాడండి? యెహోవా యందు భయభక్తులు గలవారులారా, పదకొండవ వచనం, యెహోవా యందు భయభక్తులు గలవారులారా యెహోవా యందు నమ్మిక ఉంచుడి. నమ్ముకోండి నమ్ముకోండి అని ఆడికొచ్చి నమ్మిక ఉంచుడి. పిల్లరా, నమ్మిక ఉంచిన మీరు, నమ్మికలో ఉన్న మీరు ఎన్నటికి కదలరంటే కదలరు. అది అక్షరాల నిజం. బైబిల్ గ్రంథంలోనే రాయబడి ఉంది, కదలరు వాళ్ళు అని. స్తోత్రం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ అవసరాన్ని బట్టి అక్కరను బట్టి ప్రభువుని ఏమండి వాడుకుంటున్నావో లేదా ఆయన వాడుకలో నీవున్నావో అన్నది ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ఆలోచించు. వాడుకునే విశ్వాసం అయితే పిల్లరా, ఒకరోజు గడ్డి వలె అది కాలిపోయి దాన్ని కొనసాగిస్తున్న నీ జీవితం ఒకసారి ఏమవుతుందో ఆలోచించు. అదే ఆయన వాడుకలో ఉన్న నీ విశ్వాసపు ప్రయాణ జీవితమే అయితే అది తుదకు మేలుకే తీసుకెళ్తుంది అన్నదే దేవుని మాట. ఈ మాటలు ఎవరిని కించపరచడానికి కాదు, కానీ ఉన్న వాస్తవాన్ని గుర్తెరిగితే పిల్లరా, ఉన్న వాస్తవాన్ని గుర్తెరిగితే మినుము కోతలో వాళ్ళు మినుపు గింజలు ఎంత భద్రంగా జాగ్రత్తగా బస్తాలు ప్యాక్ చేసి ఇంటికి తీసుకెళ్తారో, పొట్టునాడు ఎట్లా పడేస్తారో అలాగే అలాగే గురి తిరిగితే యెహోవా యందు నమ్మిక భయభక్తులు ఉంచితే ఖచ్చితంగా గో ఆ మినువులు గోధుమల కంటే విలువైన మీ విశ్వాసం దేవుని దీవెనలకు కారణమవుతుంది. ఆమేన్. అదే కదా గొప్ప మాట. దేవుని దీవెనలకు కారణమైతే నీకు మాత్రమేనా, నీ పిల్లలకు కూడా ఆ గొప్ప సమాధానపు ఆశీర్వాదం, ఐశ్వర్యం కలుగుతుంది. ఆలోచించు, ప్రార్థించు. అట్టి కృప ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలందరితో తేటగా మాట్లాడు. యెహోవాను నమ్ముకొడి, యెహోవా యందు నమ్మిక ఉంచిన వారులారా అన్నావు ప్రభా. యెహోవా యందు భయభక్తులు గలవారులారా అన్నావు. నేను ఎందరైతే అవసరాన్ని బట్టి కాకుండా ప్రభా నీ యొద్ద భయభక్తులు కలిగి నిన్ను నమ్ముకొని నమ్మిక ఉంచి బ్రతుకుచున్న వారు అందరూ కూడా బలపడాలి. అలాగే నమ్మిక లేకుండా వాడుకుంటున్న వారు కూడా వారిలో కూడా గట్టి నమ్మకత్వం పుట్టించండి. కలుగు చేసే శక్తి మీకున్నది కనుక మీరు క్రియ చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకునమని అందరినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.